బుల్లితెరలో టీవీ షోలతో తన ప్రస్థానాన్ని ప్రారంభించి ప్రస్తుతం తన గాత్రంతో వెండితెరలో వెలుగు వెలుగుతుంది Mangli. టాలీవుడ్, కోలీవుడ్తో పాటు అనేక భాషలలో మోస్ట్ వాంటెడ్ సింగర్గా మారింది Mangli. సింగర్గా తన ప్రయాణం ప్రారంభించిన తర్వాత అనతి కాలంలోనే Mangli టాప్ మోస్ట్ సింగర్గా మారారు. వరుస హిట్ పాటలతో తనదైన గాత్రంతో ప్రస్తుతం ఉన్న ప్రొఫెషనల్ సింగర్స్కు గట్టి పోటీ ఇస్తున్నారు. Mangli ఇటీవల కాలంలో పాడిన పాటలన్నీ హిట్ అయ్యాయి. దీంతో మంగ్లీకి డిమాండ్ ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో విపరీతంగా కనిపిస్తుంది. Mangli ఏ పాట పాడినా ప్రేక్షకులు ఉర్రూతలూగిపోతున్నారు. ఇక ప్రస్తుతం పాటల ప్రపంచంలో దూసుకుపోతున్న మంగ్లీకి త్రుటిలో ప్రమాదం తప్పింది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై తొండపల్లి వంతెన వద్ద Mangli ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హశాంతి వనంలో ప్రపంచ ఆధ్యాత్మిక దినోత్సవానికి Mangli హాజరై తిరిగి వస్తున్న క్రమంలో డీసీఎం వారి వాహనాన్ని ఢీకొట్టిందని సమాచారం. Mangli కారులో ప్రయాణిస్తున్న సమయంలో డీసీఎం కారును ఢీకొట్టడంతో మంగ్లీకి ఆమెతో ప్రయాణించిన మేఘరాజ్, మనోహర్లకు కూడా స్వల్ప గాయాలయ్యాయి. Mangli కారును ఢీకొట్టిన డీసీఎం వాహన డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు శంషాబాద్ పోలీసులు. డీసీఎం వాహనం ఢీకొట్టడంతో Mangli కారు వెనక భాగం బాగా దెబ్బతింది. ఏది ఏమైనా ప్రముఖ గాయని Mangli త్రుటిలో ప్రమాదం నుండి తప్పించుకున్నారు. ఈ వార్త తెలిసిన Mangli ఫ్యాన్స్ మొదట ఆందోళన చెందినా ఆమెకు పెద్దగా గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.